కోరుట్ల పట్టణంలో దివంగత మాజీ మంత్రి జువ్వాడి రత్నాకర్ రావు సహాయంతో తిరుమల తిరుపతి దేవస్థానం వారి నిధులతో నిర్మితమైనటువంటి శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపం నేటి వరకు ఎందుకు ప్రారంభించలేదని స్థానిక ఎమ్మెల్యే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నాయకులు జువ్వాడి కృష్ణారావు సూటిగా ప్రశ్నించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో స్థానిక శాసనసభ్యులు, ఉమ్మడి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన జువ్వాడి రత్నాకర్ రావు హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుండి ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి పట్టణంలోని పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా కళ్యాణ మండపాన్ని నిర్మించారని, ఈ కళ్యాణ మండపం ఉపయోగంలోకి వస్తే తక్కువ ఖర్చుతో పేదలు పెళ్లిళ్లు చేసుకునే అవకాశం ఉంటుందని, ఇంతటి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కళ్యాణ మండపాన్ని పేద ప్రజలకు అందకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు, మీరు కోరుట్ల కళ్యాణ మండపంకి వచ్చి మీరు చేసిన అభివృద్ధి ఏందో చూడండి. ఈ విధంగా డంపింగ్ యార్డ్ చేసి ఇక్కడ నీళ్లు నిలుస్తున్నాయి, అక్కడ అది చేస్తుంది. వెనకనేమో వెనకంతా ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు చేసిన అభివృద్ధి ఇదేనా? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ అంతా కూడా కోరుట్ల కళ్యాణ మండపంలో వేసి నీ చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నావు విద్యాసాగర్ రావు. కోరుట్ల నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి, ఎన్నడూ లేనంత అభివృద్ధి జరిగిందని చెప్తున్నావు కదా. నువ్వు వచ్చి ఒకసారి మీరు ఇక్కడ వచ్చి ఎమ్మెల్యేగా మీరు 4 సార్లు గెలిపించిండ్రు, కోరుట్ల ప్రజలు 4 సార్లు గెలిపించిండ్రు. మీ అభివృద్ధి ఏందో ఇక్కడ, మీ అభివృద్ధి చేసిన అభివృద్ధి ఏందో ఇక్కడ డంప్ యార్డ్ ద్వారా మీ తెలుస్తుంది. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి లో తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం 25/2/2009లో అప్పటి మంత్రి జువ్వాడి రత్నాకర్రావు గారు శిలాఫలకం వేయడం జరిగింది. ఇప్పటికీ 14 సంవత్సరాలు గడిచినా కూడా మొత్తం దాదాపు 90% కంప్లీట్ అయినా కూడా ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు 10% పని కూడా కంప్లీట్ చేయని అసమర్థ ఎమ్మెల్యే అంటే మన విద్యాసాగర్ రావు గారు. ఒక టీటీడీ బోర్డు మెంబర్గా ఉండి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కళ్యాణ మండపాన్ని ప్రారంభించలేనటువంటి అసమర్థ ఎమ్మెల్యే. నేను అభివృద్ధి చేసిన కోరుట్ల పట్టణాన్ని అని మాట్లాడుతున్నాను. దీనికి సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు. మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ కళ్యాణ మండపంలో చూడండి, డంపింగ్ యార్డ్ లెక్క తయారైంది ఈ కళ్యాణ మండపం. అంటే ఎవడు ఏ చెత్త తీసుకొచ్చినా కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో పారేసే విధంగా ఎమ్మెల్యే వ్యవహార శైలి ఉంది. ఇప్పటికైనా విద్యాసాగర్ రావు కోరుట్లను అభివృద్ధి చేస్తున్నా అభివృద్ధి చేస్తున్నా అని ప్రజలకు మాయమాటలు చెప్తూ ఈ విధంగా ఇది ఒక్కటే నిదర్శనం నువ్వు చేసే అభివృద్ధి ఏందో అన్నది. ఈ డంపింగ్ యార్డు ఇది ఏదైతే చెత్త చెదారంతో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గ్లాసులు పలిగినాయి, స్విచ్ బోర్డులు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, వైర్లు ఎత్తుకపోయినరు, నల్లాలు ఎత్తుకపోయినరు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇప్పటికి మళ్ళీ దీన్ని రిపేర్ చేయాలంటే మళ్ళీ ఒక 10 లక్షలు అవుతాయి. ఇది టీటీడీకి సంబంధించింది. ఇమీడియట్లీ దీన్ని ఇప్పుడు రాబో మంచి ఏదైతే మంచి రోజులు ఉన్నాయి, ఈ నెల 23 నుంచి మంచి రోజులు ఉన్నాయి. కనీసం అప్పటి వరకన్నా దీన్ని ప్రారంభోత్సవం చేసే చిత్తశుద్ధిని నువ్వు తెలంగాణ ఏదైతే తెలంగాణ తెచ్చుకుంటే అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అని చెప్తున్నావు కదా, నీ బంగారు తెలంగాణలో కనీసం ఈ 10-15 రోజులలోనే దీన్ని ప్రారంభోత్సవం చేసి నీ చిత్తశుద్ధిని, ఎమ్మెల్యే గారి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని నేను కోరుట్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కోరుట్ల ప్రజలు ఆలోచన చేయాలి. మాయ మాటలు చెప్పి 4 సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి విద్యాసాగర్ రావు, నువ్వు ఈ అభివృద్ధిని నేను మీ ప్రజలు ఒక్కసారి మీరు ఈ కళ్యాణ మండపానికి వచ్చి సందర్శించి మన కోరుట్ల ఎమ్మెల్యే ఏ విధంగా అభివృద్ధి చేస్తుండో మన పట్టణాన్ని మీరు తెలుసుకోవాలని కోరుట్ల ప్రజలను కోరుతున్నాం.